Q nine news స్వాగతం. దేవి శరన్నవరాత్రి ఉత్సవాలలో భాగంగా ఆర్మూర్ పట్టణంలోని చేనేత కాలనీలోని వందే మాతరం యూత్ సౌజన్యంతో శ్రీ సింహవాహిని యూత్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన దుర్గామాత మండపం వద్ద మహాచండీయాగం హోమం నిర్వహించారు. వేద పండితుల ఆధ్వర్యంలో మంత్రోచ్చారణలతో జరిగిన ఈ కార్యక్రమంలో పిసిసి మాజీ కార్యదర్శి, ప్రముఖ సీనియర్ న్యాయవాది ఖాందే శ్రీనివాస్ మరియు లీగల్ కౌన్సిల్ మెంబర్, మున్సిపల్ మాజీ కౌన్సిలర్ సంగీత ఖాందేశ్ దంపతులు ప్రవీణ్ పవార్, అంబిక, జిందం నర్హరి, లక్ష్మి, అంగూర్ భానుతేజ, ఉదయరేఖ, అంబల్ల ధర్మవీర్, గౌతమి, ఖాందే సత్యం, లత, దీపక్, ప్రశాంతి, చైతన్య, శ్రీలేఖ దంపతులు మొదలగు దంపతులు చండీయాగంలో పాల్గొని దుర్గామాతకు ప్రత్యేక పూజలు చేశారు. ఇట్టి కార్యక్రమంలో మున్సిపల్ మాజీ కౌన్సిలర్ వనం శేఖర్, చేనేత కాలనీ అభివృద్ధి కమిటీ సభ్యులు అంగూర్ శ్రీనివాస్, నరేందర్, సత్యనారాయణ, వందేమాతరం యూత్ ప్రతినిధులు అక్షయ్, గోకశరత్, భోగ నరేష్, గిరీష్, విష్ణు, దీపక్, సందీప్, సంతోష్, చైతన్య, సాయి కిరణ్, సామంత్, బబ్లు తదితరులు ఇట్టి కార్యక్రమంలో పాల్గొన్నారు.
సర్వమైత్రముచ్యతే సంకటే స్వాహా మమ ప్రమద దేవస్య వర్తినేః దేవాదరస పరంజనతి మమ స్వాహా ఋషివాచ స్వాహా. కొంచెం కొంచెం అన్నం, కొంచెం కొంచెం అన్నం. భగవతి చండికా చండమండ విక్రమతే దేవానాం తదగతి నమ స్వాహా. తదోగ దేవ నిహంత్య సర్వే తథా పరస్వాహా. యజ్ఞావాగ సర్వే దేవస్య దైత దైత్యానాం నిహంతే శంభే దేవ స్వాహా. జగత్పతి పరిస్మా మహతే దల్విక్రమేణ శంభే మహావీరే శేషాపాతలమమ స్వాహా. ఏవం భగవతి దేవీ పుష్పైరపి చ కుసుం బీజాపరబలం మస్తకం సమర్పయామి స్వాహా. బలో జగదాంబ మాతా కీ జగదాంబ విశ్వపాలిని మాతా కీ అంబే దుర్గా భవాని మాతా కీ జై. ఎవరైనా ఒక పాట పాడతా పాడండి అమ్మా.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.